మీరు పచ్చిగడ్డి లేకుండా ఒట్టి వరిగడ్డితో డైరీ స్టార్ట్ చేస్తున్నారా? తడిసిన గడ్డి ఏమన్నా, వర్షానికి నానిన గడ్డి ఏమన్నా ఇస్తున్నారా? అట్లయితే ఈ ఒక్క వీడియోని చివరి దాకా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మీకు. చాలా డైరీల్లో పచ్చిగడ్డి సకాలంలో అందుబాటులో లేనప్పుడు ఎక్కువ ఎండుగడ్డి మీద డైరీలు రన్ చేస్తుంటారు చాలా మంది పాడి రైతులు. ఈ ఎండుగడ్డి ఉపయోగించడం వల్ల కలిగే అనర్థాలు ఎక్కువ ఉపయోగించడం వల్ల ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా మితం మేలు అనేది అందరికీ తెలిసిన నానుడి. ముఖ్యంగా వరిగడ్డిలో న్యూట్రిషన్ లోపం ఉండడం వల్ల అందులో ఉండేటువంటి ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ చాలా తక్కువ ఉంటాయి. జంతువులకు కడుపు నిండినట్టు అనిపిస్తుంది కానీ ఆ పశువులకు ఎలాంటి పోషక విలువలు దొరకవు ఈ వరిగడ్డిలో. మరో సమస్య ఏంటంటే డైజెషన్ సిస్టంలో సమస్యలు వస్తాయి. ముఖ్యంగా వరిగడ్డిలో కఠినమైన ఫైబర్ ఉంటుంది కాబట్టి జీర్ణం అవడం కష్టం. ఎక్కువ తింటే ఇండైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ రావడం, మలబద్ధకం రావడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో తడిచినటువంటి గడ్డి బూజు పట్టడం జరుగుతుంది. ఈ గడ్డిని మీ పశువులకు వేస్తే అందులో ఉండేటువంటి మైకోటాక్సిన్స్ అనేవి జంతువు శరీరంలోకి వెళ్తాయి. ఇవి లివర్ని డ్యామేజ్ చేయడం, పాల ఈల్డింగ్ని తగ్గించడం, పాయిజన్ కలిగించడం, అలాగే మీ పశువులు చూడుతూ ఉంటే అబార్షన్ అవుతాయి. ఈ వరిగడ్డిలో మినరల్స్ డెఫిషియన్సీ ఉండడం అంటే కాల్షియం, ఫాస్ఫరస్ తక్కువ ఉండడం వల్ల మిల్క్ ఫీవర్ రావడము, వీక్ బోన్స్ కావడము, ప్రత్యుత్పత్తి సమస్యలు ఉత్పన్నం అవడం జరుగుతుంది. మీరు ఈ ఎండు వరిగడ్డి ఇవ్వాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా యూరియా మొలాసిస్ ట్రీట్మెంట్ చేసి మినరల్ మిక్చర్ను మిక్స్ చేసి మీ పశువులకు ఇవ్వాలి. పచ్చిగడ్డి, ఎండుగడ్డి కాన్సన్ట్రేట్ ఫీడ్ బ్యాలెన్స్ చేసి ఇవ్వాలి. బూజు పట్టిన వరిగడ్డిని అస్సలు ఇవ్వద్దు. రెగ్యులర్ డీవార్మింగ్ చేయండి. విటమిన్స్ సప్లిమెంట్లు ఇవ్వండి మీ పశువులకు.